అప్పుడు అనంతపురం జిల్లా జిల్లాలో మనం సపరేట్ కాకముందు అనంతపురం జిల్లాలో డిస్ట్రిక్ట్ కమిటీని ఎప్పుడు వేయలేదు. ముఖ్యంగా రాష్ట్ర కమిటీని మాత్రమే ఉన్నది. అప్పుడు మా కదిరి తాలూకా కమిటీ అరవింద్ బాబు అధ్యక్షుగా ఉన్నాడు, కీర్తి శేషులు అరవింద్ బాబు గారు. మేము నేను నైన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అడ్వకేట్గా కదిరి కోర్టులో నేను న్యాయవాద వృత్తిలో వచ్చినప్పటి నుంచి ఏ కార్యక్రమం చేసినా కీర్తి శేషులు అరవింద బాబు గారు, నేను, ఈ రెడ్డప్ప పోతినేని రెడ్డప్ప గారు కానీ, నెక్స్ట్ బిట్ల శ్రీరాములు కానీ, కంబయ్య గారు కానీ, తుమ్మలబోయిన రాజారెడ్డి గారు కానీ, వీళ్ళందరూ ఒక గ్రూప్ అయ్యి మేము ప్రతి ఒక్క దారి హైదరాబాద్ కానీ ఎన్నోసార్లు వందల సార్లు హైదరాబాద్ తిరిగింటాము. ఎందుకంటే మన కులాన్ని బీసీ కావాలని. అది ఎప్పటికీ లాస్ట్ తుదకు రెండు వేల ఆరులో మన కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు చేయడం జరిగింది. ఎందుకంటే దళవాయి సుబ్రహ్మణ్యం రిపోర్ట్. కొందరు ఈ విషయాలు కూడా చాలాసార్లు చెప్పాలనుకున్నాను. ఇది ముఖ్యమైన పాయింట్ వినండి. మీరు ఏం చేశారు? మీరేమన్నా ఓబీసీ అయినప్పుడు రెండు వేల రెండులో జైన్ కమిషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తే అప్పుడు కూడా బీసీ భవన్ లో ట్యాంక్ బండ్ దగ్గర, ఇక్కడ ట్యాంక్ బండ్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర, లగడీ కపూర్ దగ్గర ట్యాంక్ బండ్ దగ్గర ఉండే బీసీ భవన్ లోకి వచ్చి జైన్ కమిషన్ మీటింగ్ పెడితే ఓబీసీ అదర్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ ఎవరున్నారని చెప్తే మన రాష్ట్రంలో అప్పుడు యూనియన్ రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్ లో కూడా నేను పోయాను. మేము అప్పుడుతో పాటు మన ఇక్కడ నేను చెప్పిన వాళ్ళంతా మన కదిరి నుంచి కూడా పోయాము. మేము పులివెందులలో కూడా వచ్చినారు. కొందరు పెద్దలు వాళ్ళు ఉన్నారు కాబట్టి మాకన్నా అప్పటికి దాదాపుగా ఇరవై ఇరవై ఎనిమిది ఏళ్ళు కిందటి మాట, ఇరవై ఐదు ఏళ్ళు మేము అప్పుడు ఇంకా చిన్న వయసు ఉన్నాం కాబట్టి పెద్దలు గౌరవం అని చెప్పి రిప్రజెంటేషన్ అబ్బా శ్రీరాములు కానివ్వండి, ఇక్కడ పులివెందులలో గులాబీ గారు కానీ రిప్రజెంటేషన్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. వాళ్ళ తరపున ఇచ్చినాము, మేము కూడా మాట్లాడినాము. ఓబీసీ జైన్ కమిషన్ పెట్టినప్పుడు మనది నేను కూడా దాంట్లో వక్తగా అడ్వకేట్ గా మాట్లాడి బాలుగాని చెరువు అక్కడ పులివెందుల మండలంలో బాలుగాని చెరువు ఎంపల్ దగ్గర ఉండే బాలుగాని చెరువు నుంచి పైనుంచి దారి లేక గాడిదల మీద రవాణా సరుకులన్నీ కిందికి దింపి వాళ్ళు అమ్ముకునేది, ఎవరికైనా బాగలేకుంటే వాళ్ళు వీపులు కల్పించుకొని దిగి ఈ విధంగా ఉండే విషయాలు కూడా జైన్ కమిషన్ దృష్టికి నేను సభాముఖంగా మాట్లాడినాను. రిప్రజెంటేషన్ నీ దగ్గర ఏముందా? ఏముంది? మన శ్రీరాముల దగ్గర నుంచి మేము ఇప్పించినాం, మనకు పెద్దగా ఉన్నాడు కాబట్టి. మేము ఒకటి యువకులుగా వెంకటకృష్ణ మాత్రం ఉండింటాము. అర్థం చేసుకోండి. ఏమంటే మీరేమన్నా నీ దగ్గర రిపోర్ట్ ఉందా? అక్కడ గుల్లాయిప పెద్దగా ఉన్నాడు కాబట్టి ఏజ్డ్ పర్సన్ కాబట్టి చనిపోయినాడు, మరణించినాడు, ఆయనతో ఆయన ఇప్పించినాము. మీ దగ్గర ఉందంటే ప్రతి ఒక్కరి గుల్లాయిప కానీ అబ్బా శ్రీరాములు కానీ వీళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ లో కదిరి ప్రాంతంలో మేము ఇప్పుడు చెప్పిన వ్యక్తులు అరవింద బాబు గారు, నేను కానీ, రెడ్డప్ప కానీ, తుమ్మలపల్లి రాజారెడ్డి గారు కానీ చనిపోయినారు, వీళ్ళు కమ్మాయి గారు కానీ వీళ్ళు లేని పిట్ట శ్రీరాములు మనమీపల్లి కానీ లేనిది ఎక్కడా వాళ్ళు ఎప్పుడు ఇవ్వలేదు, ఏమీ చేయలేదు. మేమంతా యువకులుగా ఉన్నాం కాబట్టి అప్పుడు పెద్దలే ముందుకు రండి, మేమే సపోర్ట్ చేసి మాట్లాడినాం కాబట్టి రిప్రజెంటేషన్ వాళ్ళ పేరుతోనే ఇవ్వడం జరిగింది. ఇది మీ దగ్గర ఏమన్నా రిప్రజెంటేషన్ ఉందా, నువ్వేమన్నా ఇచ్చినావా? ఈ ఇప్పుడుండే యూత్కి ఏమీ తెలియదు, అది చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకు మాకు అర్థం చేసుకునే వాళ్ళకి తెలుస్తుంది. దీనికి కోసం ఎంతమంది పోరాడినాము. ఇప్పుడు గాంధీ మహాత్ముడు ఇప్పుడు చెప్పారు మన సభలోనే, గాంధీ మహాత్ముడు ఒకటే కాదు పోరాడిండేది, వాళ్ళ వెనక ఎంతో మంది శక్తి ఉంది, ఎంతో మంది నాయకులు ఉన్నారు. ఈ విధంగా కాదు వాళ్ళ పేరే, ఎందుకంటే మహాత్మా గాంధీ లీడర్ కాబట్టి చెప్పినారు, వాళ్ళ వెనుక మేము పెద్దలు ఉన్నారు కాబట్టి వాళ్ళ వెనుక కూడా ఫాలో అవడం జరిగింది. మేము ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మన కులం తరఫున తొంభై నాలుగు నుంచి మేము హాజరు గాంధీ ఏంటో ఎక్కడా లేదని చెప్పి వాళ్ళనే ఇప్పుడు ఇప్పుడు ప్రాణంతో ఉన్న అబ్బా శ్రీరాములు గారిని కలుసుకుంటే అడగచ్చు. ఎందుకంటే పులివెందుల కులాప గారు దివంగతులైనారు, దాదాపుగా ఏడెనిమిది సంవత్సరాల కింద దివంగతులైనారు, అడగచ్చు, తెలుసుకోవచ్చు. అంతేగాని ఇప్పుడుండే మూక ఇప్పుడు చెప్పింది మన నాయుడు గారి టీచర్ చెప్పినట్లు మీ దగ్గర అది ఉందా ఇది ఉందా, ఇది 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 ఒక చిల్లర వ్యవస్థగా మన యూత్ నడుస్తుంది. కొంత గమనించాలి. మీరు కూడా చేయండి, సేవ చేయండి. మీ ఒక వేలో మన గోసల గంగుల గారు చెప్పినట్లు చేయండి. మన దేశం ఉంది, గుర్రం ఉంది, రాజ్యం చూడండి. మేమేమి వద్దనము, ఎన్ని ఉపయోగ కార్యక్రమాలు చేస్తారో మన కులానికి చేయండి. మేము మా వంతుగా మేము మా వంతుగా కార్యక్రమంగా కూడా మేము కూడా చేస్తాము. అంతేగాని ఒకరిని విమర్శించి ఒక నీచమైన ప్రవృత్తితో ఒక జనాల్లోకి తీసుకుపోయి వాళ్ళని కించపరచాలని చెప్పి ఆ దురుద్దేశం పెట్టుకుంటే భవిష్యత్తులో చాలా దెబ్బతింటారని చెప్పి కూడా ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా మనం మన మన కోసల శ్రీరాములు గారు చెప్పినట్లు కళ్యాణ మండపం అన్నారు. మన పత్తిగడ్డ శ్రీనివాసులు ప్రచార కార్యదర్శి, జిల్లా ప్రచార కార్యదర్శి, రాష్ట్ర ప్రచార కార్యదర్శి మన మన కళ్యాణ మండపము రెండు ఎకరాలు గుమ్మరవందపల్లిలో తయారు చేయడం జరిగింది, వాస్తవమే. అప్పుడు నేను వైసీపీ పార్టీలో ఉండి సత్యసాయి జిల్లా సత్యసాయి జిల్లా లీగల్ సెల్ ప్రెసిడెంట్ గా వైసీపీ ప్రెసిడెంట్ వైసీపీ పార్టీలో ఉన్నాను. అంతకుముందు Hindupur parliament legal cell Congress government లో కూడా ఉన్నారు. ఈ విధంగా నాకు ఆడికే పరిమితం చేశారు. కానీ ఏ పార్టీలు కూడా మన నాయుడు చెప్పినట్లు వాళ్ళు వెదగనీయలేదు. ముఖ్యంగా దాంట్లో ఉన్న వెనక కులబలమే కాదు ధనబలం కూడా ఉండాలని చెప్పి మేము గమనించినాం, చాలాసార్లు గమనించినాం. ఇప్పుడే కాదు, నేను ఈ రోజు సభాముఖంగా తెలియపరుస్తున్నా. ఇదే కాదు, మనము ఆయన నాయుడు టీచర్దే కాదు ఉండేది, అందరిలోనూ ఉంది. మన కులంలో ఎవరెవరు ఉండాలా. మేము అది ఏరే పార్టీలో ఉన్నా కూడా అప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వచ్చినప్పుడు అరవింద బాబును కూడా ఎంకరేజ్ చేసినాం. ఏ పార్టీలో ఉన్నా మన ఊరు మన మన వాడు ఎవరైనా కానీ ఏదైనా నామినేటెడ్ పోస్ట్ అన్నా తీసుకోండి అని చెప్పి మేము వేరే పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఉండే అరవింద బాబు కూడా మేము సహకారం చేయడము చెప్పి సలహాలు ఇవ్వడం కూడా చెప్పింది. ఈ విధంగా మేము చేసినాం. కానీ ఎందుకో మన రాజకీయ నాయకులు మన కులాన్ని ఇంతవరకు కనీసం నామినేటెడ్ పోస్టులు కూడా ఇవ్వడం జరగ జరగలేదు. అయినా కానీ కదిరి కాన్స్టిట్యూన్సీలో మన కులం ఎక్కువ ఉండేది వాస్తవమే. బీసీలో మైనారిటీల తర్వాత మైనారిటీస్ తర్వాత ఉండేది బీసీలో ఉండేది మన కులమే.
అయినా కానీ మనకు మన కులాన్ని పక్కన పెట్టి ఏదో ఆ కారణం అవి మనము శోధన చేయాలా వెతకాల్సి వస్తుంది. ప్రతి ఒక్క పట్టకులుడు కులస్తుడు గమనించవలసిందిగా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకు నామినేటెడ్ పోస్టులు ఈ విధంగా ఈ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో మేము రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ రెండు వేల నాలుగులో కాంగ్రెస్ లో చేరితే రఘువీరారెడ్డి అనుచరుడిగా చేరి అప్పటి నుంచి అట్లా నేను వైసీపీ పార్టీలో ఉన్నా కానీ ఇది గమనించకుండా ఈ నాయకులు ఇక్కడుండే ప్రాంతీయ కక్షలతో ప్రాంతీయ ఒక వర్గము ఒక వర్గమైన ప్రజలు ఒక వర్గమైన వైసీపీ నాయకులు మనల్ని అణగదొక్కడం జరుగుతున్నది అది వాస్తవమని సభాముఖంగా తెలియజేస్తూ, అందుకనే నా పార్టీలో ఇన్ని ఏళ్ళు నేను మోసపోయినాను. ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళుగా కాంగ్రెస్ లో ఉన్నాను. తర్వాత వైసీపీలో వస్తే మా ప్రభుత్వం ఏమైనా చేస్తుందని చాలా చాలా కష్టపడడం జరిగింది. ఒక్క రూపాయి కూడా లేకుండా నేను ప్రాక్టీసులు సంపాదించుకొని కార్యదర్శులుగా ఏమన్నా వాళ్ళు ఎందుకు మన స్టేట్ కమిటీ వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు మన సత్యసాయి జిల్లా ప్రెసిడెంట్ కానీ, అంతకుముందు హిందూపురం పార్లమెంటు లీగల్ సెల్ ప్రెసిడెంట్ గా కానీ మన విజయసాయి రెడ్డి అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో నియమించడం జరిగింది. అయినా కానీ నేను పనిచేస్తూ వచ్చినాను. మన బీసీ మినిస్టర్ ఆయన ఆయనతో కూడా కలిసి ఇప్పుడు ఇప్పుడు ఉండే ఎక్స్ మినిస్టర్ అయినా ఆయనతో కూడా మేము కలిసి పనిచేయడం జరిగింది. ఈ విధంగా జరిగింది కానీ మనం గుర్తింపు లేదని వాస్తవం నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆ పార్టీలో మనల్ని నేను నేను కళ్ళారా చూశాను, నేను అనుభవించినాను. వాళ్ళు మనం ఎదుగేదానికి వాళ్ళు సహించరు. వైసీపీ పార్టీ ఉండే నాయకులు ముఖంగా చెప్తున్నాను, నేను ఏం ధైర్యం ఏం లేదు, నేను గంటాపదంగా చెప్తాను. ఎప్పుడైనా ఆ వర్గం వారు మమ్మల్ని రానియరు. మనము ఎవరికైనా కానీ మైనార్టీ కానీ బీసీలో ఉండే వాళ్ళకి కానీ సపోర్ట్ చేస్తూ మనం అంచెలంచెలుగా ఎదగాలని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, నేను పార్టీలో మారడం కూడా తెలుగుదేశం పార్టీలో అసహించుకొని నేను ఉండకూడదని చెప్పి నేను బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ మన కందికుంట గారి ఆధ్వర్యంలో చేరడం కూడా ఇదే వాస్తవమని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇదే కాదు, నేను అప్పుడు వైసీపీలో ఉన్నాను, లీగల్ సెల్ ప్రెసిడెంట్ గా సత్యసాయిలో ఉన్నాను. ఈ పత్తిగడ్డ శ్రీనివాసులు మన ఎల్ఐసీలో రెండు ఎకరాలు రెండు లక్షలు మన పోతిన రెడ్డప్ప గారు కూడా రెండు లక్షలు ఖర్చు పెట్టి స్థలం తయారు చేసింది వాస్తవం. దానికి మేము ఎమ్మెల్యే గారిని ఇప్పుడు ఉండే ప్రస్తుతం ఎమ్మెల్యే గారిని పోయి అడిగితే, లేదన్నా ఇది మేము కుమరోలపల్లిలో ఇది హెల్త్ సెంటర్ చేస్తున్నాము, దానికి సరిపోతుంది, ఇచ్చేదానికి అవకాశం లేదు. ఇప్పుడు హెల్త్ సెంటర్ పెట్టారా ఏమన్నా? మీరు గమనించండి, హెల్త్ సెంటర్ పెట్టారా? ఊరికే దాటా వేసేదాని కార్యక్రమం మనకు ఏ విధంగా కూడా వైసీపీ ప్రభుత్వం కానీ ఆ వర్గమైన ప్రజలు కానీ ఆ వర్గమైన నాయకులు కానీ మనకి ఎప్పుడు ఉపయోగపడరని మీరు గంటా పథకంగా చెప్తాను. ఏదో చిన్న చిన్న వాటి ఇచ్చేసి డైరెక్ట్ ఇచ్చినంత మాత్రాన ఏమి మన కులం ఇంప్రూవ్ కాదు. జాగ్రత్తగా ప్రతి ఒక్క మనుషులను పెట్టుకొని రానున్న ముందున్న కాలంలో ఏ పార్టీ అయితే బీసీలకు ఏది న్యాయం జరుగుతుందో ఆ పార్టీలకు మీరు ఊహించి, మీరు ఊహించరు కాదు, మీరు నమ్మి విచారణ చేసుకుని మనసులో శోధన చేసుకుని మీరు కూడా ఓట్లు మీ అమూల్యమైన ఓట్లను ఆలోచన చేసుకుని వేయాల్సిందిగా నేను నేను ప్రతి ఒక్క పట్ల కులస్తులకు కూడా నేను విన్నవించుకుంటున్నాను.
లో